విద్యార్థులు క్రమం తప్పకుండా పాఠశాలకు వచ్చినప్పుడే వారి జీవితం మారుతుందన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. ప్రజాప్రతినిధిగా తాము ఉపాధ్యాయులు శ్రద్ధ చూపినప్పుడే వారికి మంచి జరుగుతుందన్నారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా మన ఊరు మనబడి కార్యక్రమాన్ని కొనసాగించి ప్రభుత్వ పాఠశాలను మరింత అభివృద్ధి చేయాలని సూచించారు. పాఠశాలల పునః ప్రారంభం నేపథ్యంలో సిద్దిపేట ప్రభుత్వ బాలుర పాఠశాలలో విద్యార్థులకు హరీష్ రావు బుక్స్, యూనిఫామ్స్ పంపిణీ చేసి మాట్లాడారు. రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా సిద్దిపేట జిల్లా 10వ తరగతి ఫలితాల్లో అగ్రస్థానంలో నిలిచిందన్నారు. అభివృద్ధిలో, విద్యలో ఏ రంగంలో అయినా సిద్దిపేట జిల్లా రాష్ట్రంలో అగ్రగామిగా నిలుస్తూ వస్తుందన్నారు. సిద్దిపేటలోని ప్రభుత్వ పాఠశాలను మెరుగైన వసతులతో కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా తీర్చిదిద్దుకున్నామని చెప్పారు. పాఠశాలలో హాస్టల్కి వెంటనే డైనింగ్ రూమ్ మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం అన్ని ప్రభుత్వ స్కూళ్లలో ఇచ్చిన మాట ప్రకారం పారిశుద్ధ్య సిబ్బందిని ఉచిత కరెంట్ ఇవ్వాలని ముఖ్యమంత్రిని కోరారు. వెంటనే 25,000 ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ చేయాలన్నారు. సిద్దిపేట జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేసేందుకు తన వంతు కృషి చేస్తానని వెల్లడించారు.
వాస్తవానికి సిద్దిపేట జిల్లా రాష్ట్రంలోనే అగ్రభాగాన్ని ఉన్నది. గత 5 సంవత్సరాలుగా మనం చూసినట్టయితే మా ఉపాధ్యాయుల కృషి, మా ప్రధాన ఉపాధ్యాయులు, మా విద్యాశాఖ మండల అధికారుల కృషి వల్ల మరి ఈరోజు 5 ఏళ్లలో ఎప్పుడు చూసినా సిద్దిపేట జిల్లా అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది, లేకపోతే సెకండ్ ప్లేస్లో ఉంది. ఈ సందర్భంగా నేను ప్రధాన ఉపాధ్యాయులను, ఉపాధ్యాయులందరినీ ఈ జిల్లా ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. ఈ కృషి కొనసాగాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఈ ఒక్క స్కూలే కాదు, మన సిద్దిపేట పట్టణంలో చూస్తే ఇందిరానగర్ పాఠశాల, Parupalli school, girls high school, మీరు ఏ స్కూల్ చూసినా అద్భుతంగా కార్పొరేట్ స్కూళ్ళను తలదన్నే విధంగా మన సిద్దిపేటలో ప్రభుత్వ పాఠశాలల్ని నిర్మించుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా దాన్ని కొనసాగించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. పనులు కొంచెం మధ్య మధ్యలో ఆగిపోయి ఉన్నాయి చాలా చోట్ల. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా మన ఊరు మన బడి కింద మరి పెండింగ్ పనులను పూర్తి చేసి ఆ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇకపోతే ఇవాళ ప్రభుత్వము, కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి గారు కూడా ఏమన్నారంటే, మేము స్కూళ్ళన్నిటికీ ఉచిత కరెంట్ ఇస్తామన్నారు, పారిశుద్ధ్య సిబ్బందిని కూడా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఉన్నారు. నేను ఈ సందర్భంగా అన్ని స్కూళ్ళ పక్షాన, రాష్ట్రం పక్షాన ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, మీరు ఇచ్చిన మాట ప్రకారంగా వెంటనే అన్ని స్కూళ్లకు పారిశుద్ధ్య సిబ్బందిని అందించాలని, ఉచిత కరెంటు జీవో కూడా ఇవ్వాలని చెప్పి కూడా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా.